మొత్తానికి బక్క జడ్సన్ అన్న అయితే ఓ సంచలనమైన వార్తలను, సంచలనమైన విషయాలను ఈ ప్రజల ముందు పెడుతున్నాడు. ఇదే బక్క జడ్సన్ అన్న రేవంత్ రెడ్డి మీద వేసిన కేసుల విషయాన్ని, రేవంత్ రెడ్డి మీద వేసిన కేసులను ఆ వాటిని ల్యాబింగ్ ద్వారా కేసులను కొట్టేపించుకోవడానికి ఆలోచన చేస్తున్నాడు అనేది ఆ ఇక్కడ మరొక విషయాన్ని కూడా బక్క జడ్సన్ అన్న పెట్టిండు. నాకు ముందే చెప్పిన అన్న, రేవంత్ రెడ్డి కాదు వాని తాతకు కాదు, నేను తగ్గను తమ్మి, ఎవ్వనికి కూడా అమ్ముడు పోయే ఆలోచన ఉండదు నాకు, నీకు కొట్లాడుతూనే ఉంటాయి తెలంగాణ కోసం అన్న. చూడండి, తెలంగాణ ఉద్యమంని తీవ్ర స్థాయికి తీసుకుపోవడంలో కేసీఆర్ పాత్ర ఎంత ఉన్నదో మాదిగ వారి పాత్ర కూడా గంతే ఉన్నది. ఎందుకంటే ఎంఆర్పిఎస్ నాయకుడు ఇదే మందకృష్ణ అన్న కేసీఆర్ దీక్ష విరమింపజేసి దాంట్లో మాదిగలు, మాదిగలు అంటే కొంత రెవల్యూటర్స్, విప్లవకారుల టైపు ఉంటుంది వాళ్ళంతా. చలో ఏం చేద్దామన్నా ఏం చేద్దామన్నా కడుకుంటుంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి, ఏ బలమైన ముఖ్యమంత్రి అంటాం కదా మనం, ఎవరు, రాజశేఖర్ రెడ్డి, అంత బలవంతుడికే సుక్కలు చూపించిండు. ఏకంగా అసెంబ్లీకి చుట్టుముట్టి అసెంబ్లీ మీదకి ఎక్కి అక్కడ ఎంఆర్పిఎస్ జెండా నాటిండు. తెలంగాణ ఉద్యమాన్ని తీవ్రతరం చేయడంలో, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ సావుదల దాకా పోయినప్పుడు నిమ్మరసం ఇచ్చి కేసీఆర్ గారు అందరం కలిసి కొట్లాడదాం అని చెప్పి ఆయనకు నిమ్మరసం తాగిచ్చింది ఆ రోజు మాదిగ బిడ్డ మందకృష్ణ అన్న. ఇక కేసీఆర్ పాలన ఎప్పటికప్పుడు ఎండగడుతూ కేసీఆర్ పొరపాట్లు చేస్తాడు, కేసీఆర్ తప్పులు చేస్తాడు, కేసీఆర్ ఆస్తులు అమ్ముతాడని ఆ రోజు కేసీఆర్ మీద ఫైటింగ్ చేసిన ముఖ్యమైన వ్యక్తి కూడా బక్క జడ్సన్ అన్న మాదిగ బిడ్డ. ఇదే ఇదే బక్క జడ్సన్ అన్న ఆ రోజు కాంగ్రెస్ లో ఉండి బీఆర్ఎస్ మీద ఫైటింగ్ చేసిండు. ఇదే బక్క జడ్సన్ అన్న రేవంత్ రెడ్డి అక్రమాల మీద, రేవంత్ రెడ్డి అన్యాయాల మీద, రేవంత్ రెడ్డి నేరాల మీద కొట్లాడినందుకు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇయ్యద్దు, వాడు నేరస్తుడు, వాడిని అసలు తీసుకోవద్దు అన్నందుకు ఇమీడియట్లీ బక్క జడ్సన్ మీద వేటేసి ఆయన బహిష్కరించారు. అంటే మాదిగ వారి పోరాటం రాష్ట్రం కోసం ఏ స్థాయిలో ఉన్నదో ఒక్కసారి చూడండి మీరు. ఏ క్షణం ప్రతిపక్షంలో వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూనే ఉన్నారు. మళ్ళీ ఒంటరిగా పోరాడతాను, ఓ పార్టీలో ఉండి పోరాడతలేరు వాళ్ళు. నిజాయితీగా ఒంటరిగా నిలబడి ఎన్ని సమస్యలు వచ్చినా కొట్లాడతాను. ఒక వికలాంగుడి అన్న నిరాహార దీక్ష పట్టింది నిన్న, మళ్ళా అక్కడ మోతీలాల్ నాయక్ విరమించిందో లేదో నిరుద్యోగుల కోసం మళ్ళా పట్టిండు. గిసొంటోని ఎమ్మెల్సీలో ఒడగొట్టి తీన్మార్ మల్లిగాని లాంటి దొంగను గెలిపించుకున్నాడు. ఈరోజు ఆకునూరి మురళి నువ్వెక్కడ పడినావు, కోదండరాం నువ్వెక్కడ పడినావు, తీన్మార్ మల్లిగాడు ఈయనెక్కడ పడినాడు, బల్మూరి వెంకట అంటాడట. బల్మూరి వెంకట్ తమ్మి, బల్మూరి వెంకట ఆ సోడాబుడ్డి కళ్ళద్దాలతోటి నీకు సమస్యలు కనబడతలేవేమో, గా సోడాబుడ్డి కళ్ళద్దాలు పక్కన పెట్టి సరిగ్గా చూడు తమ్మి, తెలుస్తుంది.
ముడి కిందికి ముప్పై సంవత్సరాలు రాలేదు కానీ ఓ ఎక్స్ట్రాల మీద ఎక్స్ట్రాలు మాట్లాడతాను. జర జాగ్రత్తగా ఉండు తమ్మి, ఎవరు లేని టైంలో బయటికి వెళ్ళకు, నిరుద్యోగులు కొట్టి చంపుతారు, జాగ్రత్త. సిగ్గులేని మాటలు బాగానే మాట్లాడతాను కానీ పదవి వచ్చినాకో రకం, పదవి రాకపోతే ఒక రకం. ఏమంటాడట ఈ సోడాబుడ్డి కళ్ళద్దాల తమ్ముడు, ముద్దుల తమ్ముడు బల్మూరి వెంకటు, నా బల్మూరి వెంకటు, తీన్మారు మల్లిగాడు, టీజేఎస్ చీఫ్ కోదండరాం, ఆకునూరి మురళి, మీరు అంతా ఎక్కడ పడినారా నాయన? జర కనబడుర్రి. కనబడుర్రి అంటే నిరుద్యోగ సమస్యల మీద కనబడి మాట్లాడుర్రి. నిరుద్యోగులకు వ్యతిరేకంగా మాట్లాడితే మీ ఈపులు చింతపండు అవుతుంది రా నాయన, జర జాగ్రత్తగా ఉండుర్రి. ఏవో ఇన్ని రోజులు ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతిరి, అధికారం వచ్చింది కదా గప్చుప్ అయిపోయింది ఒక్కొక్కడు. సిగ్గులేని విధవల్లారా. ఆకునూరి మురళి అయితే నిజంగా ఈయన దళితుడు, దళితుడు కానీ మరి ఈయనను ఏమనాల్లో ఏందో కానీ సిగ్గులేని కథ. కేసీఆర్ అంటే ఒంటికాల మీద లేస్తాడు, ఇక మిగతా వాళ్ళు అంటే సపరేట్గా మలుచుకొని పంటాడు. ఆకునూరి మురళి అనేటోడు ఎటువంటి వాడో నాకు బాగా తెలుసు. కానీ తీన్మార్ మల్లిగాని దగ్గరకు ఉన్నప్పుడు వచ్చిండు, నేను చెప్పిన ఈ దొంగ మీరు అసొంటి వాళ్ళు రాకుర్రి అంటే నమ్మలే. చెప్తా నీ సంగతి ఇంకున్నది, నిన్ను విడిచిపెట్టేది లేదు.